చిరిగిపోయిన కరెన్సీ నోట్లు ఇస్తే ఎవరూ తీసుకోరు, అవి చెల్లవని చెప్పి రిజెక్ట్ చేస్తుంటారు. కరెన్సీ నోటుకు కూడా లైఫ్ స్పాన్ ఉంటుంది. అయితే ఎక్కువగా వాడిన నోట్లు చిరిగిపోవడం లేదా ఇంకే విధంగానైనా డ్యామేజ్ కావడం కామనే. అయితే వాటిని బ్యాంకుల్లో మార్చుకోవచ్చు. పైగా ఎలాంటి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. డ్యామేజ్ అయిన కరెన్సీ నోట్లను తీసుకొని వాటి స్థానంలో కొత్తవి ఇవ్వాలని RBI guidelines క్లియర్గా చెప్తున్నాయి. పాత, చిరిగిన, డ్యామేజ్ అయిన కరెన్సీ నోట్లను దగ్గరలో ఉన్న ఏ పబ్లిక్, ప్రైవేట్ బ్యాంకుల్లోనైనా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. వాటిని తీసుకొని కొత్త నోట్లను ఇవ్వడం బ్యాంకుల బాధ్యత. కాబట్టి ఏ బ్యాంకు కూడా మీ రిక్వెస్ట్ను తిరస్కరించలేదు. ఒక్క నోటున్నా లేదా పెద్ద కట్టే ఉన్నా ఎలాంటి ఫీజు తీసుకోకుండా వాటిని ఎక్స్చేంజ్ చేయాల్సిందే. డ్యామేజ్ అయిన కరెన్సీ నోట్లను మార్చుకునేందుకు RBI కొన్ని రూల్స్ సెట్ చేసింది. వీటిలో మొదటిది నోట్ల సంఖ్య. ఒకసారి 20 నోట్లకు మించి ఎక్స్చేంజ్ చేసుకోవడం కుదరదు. అంటే ఒకసారి 20 నోట్ల కంటే ఎక్కువ పొందడానికి వీలు పడదు. ఒకసారి ఎక్స్చేంజ్ చేసుకునే నోట్ల విలువ 5,000 దాటొద్దు. ఉదాహరణకు మీరు చిరిగిపోయిన 500 నోట్లను ఒక 20 తీసుకెళ్లారనుకుందాం. వాటి విలువ 10,000. అంత మొత్తాన్ని ఒకేసారి మార్చుకోవడం కుదరదు. అలాంటప్పుడు బ్యాంకులు 5,000 విలువ చేసే నోట్లను మాత్రమే ఎక్స్చేంజ్ చేస్తాయి. అన్ని రకాల డ్యామేజ్ నోట్ల రీప్లేస్మెంట్కు వీలుండదు. దీనికి RBI నిర్దిష్టమైన ప్రాసెస్ క్రియేట్ చేసింది. డ్యామేజ్ అయిన నోటుపై సీరియల్ నెంబర్స్ ఉండాలి, మహాత్మా గాంధీ వాటర్ మార్క్ కనిపించాలి, గవర్నర్ సిగ్నేచర్ కూడా ఉండాలి. వీటిలో ఏవి లేకపోయినా ఆ నోటును స్వీకరించరు. నోటు కండిషన్ కూడా చాలా కీలకం. 78 స్క్వేర్ సెంటీమీటర్లు నోటు సరిగా ఉండి మిగిలినవి డ్యామేజ్ అయితే ఆ నోటు విలువ మొత్తాన్ని ఇచ్చేస్తారు. ఒకవేళ 39 నుంచి 78 స్క్వేర్ సెంటీమీటర్ల నోటు మాత్రమే ఉంటే సగం విలువ చేసే మొత్తాన్ని అందజేస్తారు. 39 స్క్వేర్ మీటర్ల కంటే తక్కువ ఉంటే మాత్రం దాన్ని ఎక్స్చేంజ్కు స్వీకరించరు. నోట్లను ఎక్స్చేంజ్ చేసుకోవాలి అనుకుంటే బ్యాంకులు ఎలాంటి ఛార్జీలు వసూలు చేయరు. ఈ సర్వీస్ను ఉచితంగానే అందించాలని RBI guidelines చెప్తున్నాయి. పైగా డ్యామేజ్ అయిన నోట్లు ఇస్తున్న బ్యాంకులో మీకు అకౌంట్ ఉండాల్సిన అవసరం కూడా లేదు. పబ్లిక్ అయినా ప్రైవేట్ బ్యాంక్ అయినా ఉచితంగా నోట్లను ఎక్స్చేంజ్ చేయాల్సిందే. ఒకసారి ఒక లిమిట్కు లోబడి మాత్రమే నోట్లను ఎక్స్చేంజ్ చేసుకునే వీలుంటుంది. ఉదాహరణకు 5,000 కంటే ఎక్కువ విలువ చేసే డ్యామేజ్ నోట్లను డిపాజిట్ చేస్తే వెంటనే నగదు మొత్తాన్ని రీప్లేస్ చేసి ఇవ్వరు. కాకపోతే మీరు తీసుకెళ్లిన అన్ని నోట్లను స్వీకరిస్తారు. 5,000 వెంటనే ఇచ్చేసి మిగిలిన మొత్తాన్ని కొన్ని రోజుల తర్వాత బ్యాంకు అకౌంట్లో డిపాజిట్ చేస్తారు. ఒకవేళ అకౌంట్ లేకపోతే మీ వివరాలు తీసుకొని తర్వాత చెల్లించేందుకు ఏర్పాట్లు చేస్తారు.